Repe గురువారం, అందులోనూ srirama navami. srirama navami అంటే మన భారతదేశంలో ఎంతో విశిష్టత కలిగినది. srirama navami అంటే ప్రతి భారతీయుడు ఎంతో ఘనంగా జరుపుకోవలసిన పండగ. ఎందుకంటే శ్రీరాముడు చాలా బలవంతుడు, అలానే చాలా గుణ గుణవంతుడు. శ్రీరామచంద్రుడు అంటే సకల సుగుణాలు కలిగిన శ్రీరాముడు. శ్రీరాముణ్ణి కొలిస్తే చాలు మనకి కూడా బుద్ధి బలం శ్రీరామచంద్రుడు ప్రసాదిస్తాడు అని నమ్ముతూ ఉంటాము. అంతేకాకుండా శ్రీరామచంద్రుడు తండ్రి మాట కోసం పద్నాలుగు సంవత్సరాల పాటు అజ్ఞాతవాసం చేసిన విషయం మన అందరికీ తెలిసినదే. శ్రీరామచంద్రుడు అంటే సకల సుగుణాలు కలిగిన వారు. శ్రీరామచంద్రుడు లాంటి గుణగణాలు ప్రతి ఒక్క పురుషుడికి ఉండాలి అని మనం అందరం కూడా కోరుకుంటూ ఉంటాము. శ్రీరామచంద్రుడు ఏకపత్ని వ్రతుడు. దశావతారంలో పదవ అవతారం శ్రీరామచంద్రుడిదే. అంతేకాకుండా ఎంతో బలవంతుడైన పది తలల రాక్షసుడు అయిన రావణాసురుని సైతం తమ బుద్ధి బలంతో యుద్ధంలో విజయాన్ని సాధించారు శ్రీరామచంద్రుడు. అంతేకాకుండా శ్రీరామచంద్రుడు సీతాదేవిని కళ్యాణం ఆడడానికి ముందు కూడా ఎంతో బలమైనటువంటి శివశక్తిని కలిగిన శివధనస్సుని విరిచి సీతాదేవిని కళ్యాణం ఆడారు. ఎంతోమంది పురుషులు శివధనస్సుని విరచడానికి ప్రయత్నించినా కూడా ఆ శివధనస్సు అనేది విరగకపోగా కొంతమందికి మాత్రం ఆ శివధనస్సుని ఎత్తడానికి కూడా బలం సరిపోలేదు. కానీ శ్రీరామచంద్రుడు మాత్రం తమ దివ్య శక్తితో శివధనస్సుని విల్లు విరిచాడు. చాలా సులువుగా సునాయాసంగా విల్లు విరిచి సీతాదేవిని కళ్యాణమాడారు. అందుకే eokka srirama navami అనేది ఎంతో అద్భుతంగా జరుపుకుంటాము. అంతేకాకుండా srirama navami అనేది చైత్రశుద్ధ navami రోజునే శ్రీరామచంద్రుడికి పట్టాభిషేకం జరిగినది. అంతేకాకుండా శ్రీరాముడు జన్మించింది కూడా చైత్రశుద్ధ navami రోజునే. చైత్రశుద్ధ navami కర్కాటక లగ్నంలో శ్రీరామచంద్రుడు జన్మించిన రోజు. శ్రీరామచంద్రుడు అంటే విజయానికి చిహ్నంగా చెప్పబడుతుంది. ఏ పనికి వెళ్ళినా అంటే ఏ యుద్ధానికి అయినా ఏ పనికి వెళ్ళినా సరే శ్రీరామచంద్రుడిని తలుసుకొని వెళ్ళడం వల్ల శ్రీరామచంద్రుడికి పసుపు రంగు పూలని అర్పించి పసుపు రంగు వత్తులతో దీపాన్ని వెలిగించి పసుపు రంగు దుస్తులను వేసుకుని బయటికి వెళ్ళడం వల్ల శ్రీరాముడి వల్లే యుద్ధంలో గెలిచి తిరిగి వచ్చినట్టు మనం కూడా ప్రతి పనిలో విజయాన్ని పొంది తిరిగి వస్తాము అని శాస్త్రపరంగా తెలుపబడినది. శ్రీరామచంద్రుడు ధర్మాన్ని తప్పనివాడు. అంతేకాకుండా తమ యొక్క రాజ్యం అనేది ఎల్లవేళలా కూడా ఆనందంగా ఉండడానికి శ్రీరామచంద్రుడు ఎంతో జాగ్రత్త పడేవారట. శ్రీరామ రాజ్యంలో తమ ప్రజలకు ఎల్లప్పుడూ కూడా కష్టం కలగకుండా తాము వెన్నంటే ఉండి వారి అందరినీ ఎంతో ఆనందపరిచేవాడు. అంతేకాకుండా తమ రాజ్య పాలనలో ఏ ఒక్కరూ కూడా అసంతృప్తిగా ఉండకుండా శ్రీరామచంద్రుడు చూసుకునేవాడు. తమ రాజ్య పరిపాలన అనేది దేవతలను సైతం మురిపించేది అట. అంతేకాకుండా శ్రీరాముడి యొక్క స్పర్శ గౌతముడి యొక్క శాపానికి గురి అయిన అహల్య రాయిగా మారింది. శ్రీరాముని స్పర్శ తాకి మళ్ళీ అహల్య రూపానికి వచ్చింది రూపానికి వచ్చింది. శ్రీరాముడు సకల సుగుణాభిరాముడు. శ్రీరాముడి వంటి గుణగణాలు ప్రతి పురుషుడికి ఉండాలి అని ప్రతి స్త్రీ అలానే పురుషులు కూడా కోరుకుంటారు. శ్రీరామ రాజ్యంలా ఉండాలి అని ఇప్పటికీ కూడా నవయువకులు సైతం కోరుకుంటారు. అంతేకాకుండా దశావతారంలో పదవ అవతారం శ్రీరామావతారమే. ఇలా చెప్పుకుంటూ పోతే శ్రీరామచంద్రుని గురించి ఎంత చెప్పినా కూడా తక్కువే. అయితే శ్రీరామనవమి రోజున కేవలం మీ ఇంటి gummam mundu ఈ ఒక్క దీపాన్ని ఈ akupaina వెలిగించి చూడండి. మీ ఇంట్లో కూడా ధనం అనేది ఆకర్షించబడుతుంది. లక్ష్మీదేవి కూడా అంటే సకల దేవతలు భూలోకానికి వచ్చి శ్రీరామచంద్రుణ్ణి దీవించి వెళతారు. సీతారాముల కళ్యాణం రోజు సకల దేవతలు భూమిపైకి వచ్చి సీతారాములను దీవించి వెళతారు అని మనకు పురాణాల్లో శాస్త్రాల్లో చెప్పబడింది. అయితే ఈ యొక్క దీపాన్ని సాయంత్రం పూట శ్రీరామనవమి రోజు సాయంత్రం సూర్యుడు అస్తమించిన తరువాత gummam గుమ్మానికి ఎడమ వైపున ఈ దీపాన్ని ఈ akupaina వెలిగించి చూడండి. లక్ష్మీదేవి మీ ఇంట్లోకి వచ్చి మిమ్మల్ని కోటీశ్వరులను చేస్తుంది. అయితే శ్రీరామనవమి అనేది అనేది విజయానికి చిహ్నంగా చెప్పబడునంగా చెప్పబడుతుంది. ఈ రోజున శ్రీరాముణ్ణి పసుపు రంగు పూలతో అర్చించడం చాలా శుభదాయకం. పసుపు రంగు వస్తువులను, పసుపు రంగు దుస్తులను ధరించడం చాలా శుభదాయకం. అయితే గుమ్మానికి ఎడమ వైపున ఏ akupaina దీపాన్ని వెలిగించాలి అంటే రావి ఆకులను తీసుకుని రావాలి. srirama navami రోజున సాయంకాలం సూర్యుడు అస్తమించిన తరువాత రెండు రావి ఆకులను తీసుకుని వచ్చి ఆ రావి ఆకులను నీటిగా శుభ్రం చేయాలి. తరువాత రావి ఆకుకి గంధం బొట్లను పెట్టి మధ్యలో కుంకుమ బొట్టును కూడా పెట్టాలి. ఆ తరువాత ఆ యొక్క రావి ఆకులపైన రెండు మట్టి ప్రమిదలను పెట్టి ఆవు నెయ్యితో గుమ్మానికి బయట వైపున దీపాన్ని వెలిగించాలి. అలా వెలిగించి ఆ deepam దగ్గర పసుపు రంగు పువ్వులను పెట్టాలి. ఒకవేళ పసుపు రంగు పూలు మీకు అందుబాటులో లేకపోతే గనక పసుపు రంగు అలానే ఎరుపు రంగు అంటే పసుపు కుంకుమ కలిపిన అక్షంతలనైనా సరే మీరు ఆ deepam వద్ద పెట్టవచ్చు. అంతేకాకుండా మీరు దీపంలో వాడే వత్తులు అనేవి కూడా పసుపు రంగులో ఉండాలి. ఇక eokka దీపాన్ని వెలిగించేటప్పుడు మీరు వేసుకునే దుస్తులు అనేవి కూడా పసుపు రంగులో ఉంటే చాలా మంచి ఫలితం కలుగుతుంది. ఖచ్చితంగా srirama navami రోజున eokka దీపాన్ని సాయంకాలాన వెలిగిస్తే లక్ష్మీదేవి అనుగ్రహంతో పాటు సీతారాముల అనుగ్రహాన్ని కూడా ఖచ్చితంగా పొందగలుగుతారు. మీ ఇంట సిరుల పంట పండుతుంది. అంతేకాకుండా ఇలా చేయడం వల్ల మీ ఇంట్లో ఉన్న పిల్లలు ఆడపిల్లలైనా మగపిల్లలైనా వారి యొక్క గుణగణాలు కూడా శ్రీరామచంద్రుడు లాంటి సకల సుగుణాలు కలుగుతాయి అని మంచి బుద్ధి మంచి జ్ఞానంతో మీ పిల్లలు ఎల్లప్పుడూ కూడా అన్ని పనులు విజయాలు సాధిస్తారు. కాబట్టి eokka దీపాన్ని srirama navami రోజున సాయంకాలాన వెలిగించి చూడండి.